ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళు.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష.
లక్ష, వన్ ల్యాకే చెప్తున్నారు. మరి లక్ష రూపాయలు చెప్తున్నారు. రెండు కూడా ముర్రలతో ఉన్నాయా కాయలతో కొట్టినారా?
కొట్టినా.
ముర్రలు అయితే ఏం లేవు.
ఏం లేదు.
రైతులనే వ్యాపారమా?
రైతు.
ఎక్కడి నుంచి వచ్చారు?
తెక్కలకోట, కర్ణాటక.
ఎవరు?
కర్ణాటక తెక్కలకోట, సురుగుప్పు దగ్గర.
ఆహా, కర్ణాటక అసలు చిరుగుంప.
తొంభై ఒకటి.
తొంభై ఒకటి.
ಇಲ್ಲ ಇಲ್ಲ, తొంభై ఐదు.
సరే ఫ్రెండ్స్ మరి తొంభై ఐదు.
తొంభై ఒకటి.
తొంభై ఒకటి.
తొంభై ఐదు.
తొంభై ఐదు.
ఇరవై ఆరు.
ఇరవై ఆరు.
తొంభై ఏడు. ಎಂಟು ಏಳು.
ఎంటు ఏడు లాస్ట్. గిల్లలు భరోసా బాగున్నాయా?
భరోసా బాగుంటుంది.
గిల్లలు బాగుతున్నాయా?
బాగుంది.
రైతులనే వ్యాపారమా?
రైతులు.
రైతులు అంటే కదా. రైట్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయట. మంచిది నా పైన రైట్నా? ఏమన్నా అదొకటే నేను వేసుకోలేదా? Right right right. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.